Hello viewers, welcome back to my channel Roja's passion. ఈరోజు నేను veg biryani చేస్తున్నాను. దీనికోసం నేను 1 కిలో రైస్ ఉడికే ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఒక 3 స్పూన్స్ వరకు గీ వేసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత 2 స్పూన్స్ షాజీరా, ఒక 4 నుంచి 5 వరకు biryani ఆకులు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ 8 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకొని అవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ఇంకా మీకు biryani స్పైసీగా కావాలనుకుంటే ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం 8 వరకు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. Next 150 grams French beans, 200 grams క్యారెట్ని కూడా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసి ఒకసారి అన్నీ కలిసేటట్లు గరిటెతో కలిపేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 150 గ్రామ్స్ గ్రీన్ పీస్ కూడా తీసుకొని ఇందులో యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసి రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయాలి. ఇలా పెట్టడం వల్ల వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. 5 మినిట్స్ తర్వాత మూత ఒకసారి తీసి బాగా పండిన 3 టొమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలిపేసుకొని మరలా ఒకసారి మూత పెట్టేయాలి. 4 మినిట్స్ తర్వాత మూత ఒకసారి తీసేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కేజీ రైస్కి 4 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా వెజిటేబుల్స్కి పట్టేటట్టు కలిపేసుకోవాలి. నేను ఈ biryani మసాలాను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అది ఎలా తయారు చేశానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మూత మరలా ఒకసారి తీసేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అవ్వకూడదు. 3/4 వరకు వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత నేను మెజర్మెంట్ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తోని రైస్ 4 గ్లాసెస్ వచ్చింది. సో నేను దీనికి కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. అంటే గ్లాస్కి గ్లాసున్నర కొబ్బరి పాలు యాడ్ చేస్తే సరిపోతుంది. 4 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ కొబ్బరి పాలు వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి పాలే వేసుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Biryani టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం నేను కొబ్బరి పాలు యూస్ చేశాను. నెక్స్ట్ కొబ్బరి పాలు మరిగిపోయాయి. ఆల్రెడీ బాస్మతి రైస్ని 1 అవర్ ముందు కడిగేసి నానబెట్టేసుకున్నాము. ఈ రైస్ని ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసేయాలి. మొత్తం రైస్ని వేసేసిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపేసుకొని బాగా క్లీన్ చేసుకున్న పుదీనాను కూడా ఇందులో యాడ్ చేసేసి మూత పెట్టేయాలి.
స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని విజిల్ కూడా పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేయాలి. స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడాలి. రైస్ ఉడికిపోయింది. వావ్, గుమగుమలాడే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా లాగించేస్తా. This is Roja signing off. Bye.